నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష అధ్యాపకులు సోమనాథ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
అసలు జ్యోతిషం అంటే ఏంటండి? నిజంగానే మన జీవితంలో, అంటే మన దైనందిన జీవితంలో జ్యోతిష ప్రభావం ఎంతవరకు ఉంటుంది? ప్రతిదానికి చాలామంది టైం చూసుకుంటారు, రాహుకాలం ఉందా, లేకపోతే యమగండమా, ఇప్పుడు ముహూర్తం బాగుందా, టైం బాగుందా అని చూసుకుని వెళ్తూ ఉంటారు కదా. నిజంగానే అలా వెళ్ళడం వల్ల జీవితంలో సక్సెస్ అయిపోతామా మంచి టైం చూసుకుని వెళితే? లేదు రాహుకాలం టైముల్లో వెళితే నిజంగానే దాని ప్రభావం మన మీద పడే అవకాశం ఉంటుందా?
అమ్మా, ముందు ప్రేక్షకులందరికీ అభివాదం. సాధారణంగా అందరూ అడిగే ప్రశ్న మీరు అడుగుతున్నారు, జ్యోతిషం ప్రభావం మన మీద ఉంటుందా అని. మనం ఊపిరి తీస్తున్నాము అనేది ఎంత నిజమో, జ్యోతిషం మన మీద ప్రభావం ఉంటుంది అనేది అంతే నిజం.
అంతేనే.
జ్యోతిషం అంటే మామూలుగా మనం చేయి చూపించడమో లేకపోతే పుట్టిననాటి జాతకం వేయడమో అలాంటిది కాదు. మనం మానవులం, మనకు ఒక శరీరం ఉంది, మనతో పాటు ప్రకృతి ఉంది. ఈ ప్రకృతిలో మనం జీవిస్తున్నప్పుడు మనం ఎప్పుడూ సౌకర్యవంతంగా జీవించాలనుకుంటాం,
ఖచ్చితంగా
భద్రంగా జీవించాలనుకుంటాం. ఈ సౌకర్యవంతము భద్రము అయినటువంటి రెండిటి కొరకే మన ఋషులు ఎలా ఉంటే ఎలా ఉంటాము అని రీసెర్చ్ చేశారు. మనం ఋషులు అంటాం. ఈ రోజుల్లో ఈ కాలపు టెర్మినాలజీలో చెప్పడానికి వాళ్ళని ఏన్షియంట్ సైంటిస్ట్స్ అని చెప్పాలి. వాళ్ళు ప్రాచీన శాస్త్రజ్ఞులు. వాళ్ళు ఏం చేశారు, మానవులు అప్పుడు ఆ కాలంలో మానవులు చాలా తక్కువ ఉండేవాళ్ళు. అందువల్ల వాళ్ళు ఉన్నంత క్రమంలో, వాళ్ళు ఉన్నంత ఏరియాలో మనం ఎలా భద్రంగా సౌకర్యవంతంగా ఉంటాము అనుకున్నారు. అసలు మనకి భద్రము సౌకర్యము ఎవరిస్తున్నారు అని క్వశ్చన్ వేసుకున్నారు. మన చుట్టూ ఉండేది ప్రకృతి. సో ప్రకృతిలో మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం, మన చుట్టూ పరిశీలన చేస్తుంటాం. వాళ్ళు పరిశీలన చేశారు. పరిశీలన చేసి వాళ్ళకి నాకు సౌకర్యంగా అంటే చలికాలంలో చలి పెట్టకుండా, ఎండాకాలంలో ఎండపడకుండా, వర్షాకాలంలో తడవకుండా ఎవరు చేస్తున్నారు నాకు, అవన్నీ ఎవరు పడేస్తున్నారు అసలు అని వాళ్ళు బాగా పరిశీలించి తపస్సు చేశారు. తపస్సు అంటే ముక్కు ముడుచుకుని కూర్చొని తపస్సు చేయడం కాదు, వాళ్ళు ప్రకృతి మీద పరిశోధనలు చేశారు. పరిశోధనల ఫలితంగా వాళ్ళు అర్థం చేసుకుంది ఏంటంటే, మనిషి అనేవాడు ఒక శరీరంతో ఉంటాడు, అందరూ మనుషులు ఉంటారు, అన్ని జంతువులు ఉంటాయి. వాడు జంతువుల గురించి వాళ్ళు ఆలోచించలేదు, మనుషుల గురించి ఆలోచించారు. మనిషి శరీరం సప్త ధాతువులతో చేయబడింది. 7 ధాతువులు అంటారు. దాంట్లోనే మజ్జ, మాంసం, తర్వాత ఎముకలు అని వస్తాయి. ఈ ఏడింటి కెమిస్ట్రీతో ఒక శరీరం అనేది ఉంటే ఆ శరీరము ఊపిరి తీసుకుంటుంటే జీవిస్తుంది అంటాం మనం. ఈ జీవిస్తున్న శరీరానికి ఎవరితో సంబంధం ఉంటుంది అంటే బయట ఉన్న ప్రకృతితో సంబంధం ఉంటుంది. ప్రకృతి అంటే ప్రా అంటే విస్తరించిన, కృతి అంటే చేయబడింది. అలాగే ప్రాపంచము అంటే బయట విస్తృతంగా ఉన్నటువంటి పంచములు. ఆ పంచాలు ఏంటివి అంటే పంచభూతములు. సో మన చుట్టూ ఉన్నది పంచభూతములని, ఆ పంచభూతములు మనకి ఎలా వచ్చాయని వాళ్ళు రీసెర్చ్ చేసి పృథ్వీ ఆపహ తేజ వాయు ఆకాశాత్ అని సంస్కృతంలో అంటే మామూలుగా మనం భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశం అని అంటాం. ఈ 5 ఎలిమెంట్స్ ఆఫ్ ఎనర్జీ అంటారు అందరు. మన చుట్టూ కూడా అవే ఉన్నాయని, ఈ సప్తధాతువులలో కూడా అవే ఉన్నాయి అని తెలుసుకున్నారు. మరి సప్తధాతువుల్లో ఉన్నది బయట ఉన్న వాటితో లింక్ అవ్వాలి, లింకప్ అవ్వాలి. బయట మార్పులు చేర్పులు అవుతున్నాయి, పంచభూతాలు మార్పులు చెందుతూ ఉంటాయి. అలాగే శరీరంలో కూడా మార్పులు వస్తుంటాయి. అందువల్ల పుట్టిన రోజు నాడు ఉన్నట్టుగా మనం మర్నాడు ఉండం, మారిపోతుంటాం. అప్పుడు ఏమవుతుంది, బయట ఉన్న పంచభూతాలలోని కొంత పోర్షన్ మన బాడీలోకి వస్తుంది. అందువల్ల మన బాడీ పెరుగుతుంది. అలా బయట ఉన్న పంచభూతాలు మనలో ఉన్న పంచభూతాల అనుసంధానం చేసే ప్రక్రియలో ఇది ఎలా అవుతుంది, మన బాడీలోకి అవి ఎలా వస్తున్నాయి అని వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఏమనుకున్నారు, పంచభూతాలకి కూడా 5 తన్మాత్రలు ఉన్నాయనుకున్నారు.
తన్మాత్ర.
పంచ తన్మాత్రలు అంటారు. అంటే ఆకాశం అనే శక్తి మన లోపలికి ఎలా వస్తుంది అంటే శబ్దము ద్వారా వస్తుంది. శబ్దాన్ని తీసుకోవడానికి మన దగ్గర ఏముంది అంటే చెవి ఉంది. అందువల్ల చెవి జ్ఞానేంద్రియమైంది, చెవి కర్మేంద్రియమైంది, వినడం అనేది జ్ఞానేంద్రియమైంది. అలా మనకి వినడము, చూడడము, రూపము, తర్వాత స్పర్శ, తర్వాత వాసన, రుచి, ఈ ఐదింటి ద్వారా 5 పంచభూతాల యొక్క శక్తులు మనలో ప్రవేశిస్తాయి.
వాసన.
మనం ఇంటరాక్ట్ అవుతాం. ఇలా మనం ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఆ పంచభూతాలతో ఈ అయ్యేది ఎవరు అంటే మన బాడీ అవుతుంది. కానీ మన బాడీలో వీటన్నిటిని రెగ్యులేట్ చేయాలి కదా, కంట్రోల్ చేయాలి కదా. కంట్రోల్ ఎవరు చేస్తారు అంటే ఈ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు అన్నీ కలిపితే 10 అయితే ఈ 10ంటిని అవుటర్ టూల్స్ అన్నారు, బాహ్యకరణములు అన్నారు. ఈ బాహ్యకరణాలతో ఈ బాడీ లోపల మళ్ళీ 4 అంతఃకరణాలు ఉన్నాయన్నారు, ఇన్నర్ టూల్స్. ఆ ఇన్నర్ టూల్స్ ఏమిటి అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఇవి ఈ 4, అవి 10, 14 ఎవరి కంట్రోల్లో ఉంటున్నాయి అంటే, ఎవరి కోసం పనిచేస్తున్నాయి అంటే దాన్ని ఆత్మ అన్నారు. సో ఆత్మ అనేవాడు శరీరంలో ఉన్న రథికుడు, ఈ శరీరము రథము అని చెప్పుకొచ్చి తన యాక్టివిటీలో అంటే జీవించడంలో ఈ అంతఃకరణాలను ఉపయోగించి ఈ బాహ్యకరణాలతో ద్వారా తను జీవిస్తాడు.
జీవిస్తున్నప్పుడు భద్రత, సౌకర్యము పొందుతాడు. భద్రత లేనప్పుడు, సౌకర్యము లేనప్పుడు మనం సమస్యలు అంటాము. అవి ఉన్నప్పుడు సుఖము అంటాం. ఇవి ఉండకపోవడం అనేది మనకి మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది, మానసికంగా, బాహ్యంగా, భౌతికంగా. సో భౌతికంగా ఉండేది, మానసికంగా ఉండేది. సో మన జీవితం ఎప్పుడు మానసిక జీవితం, భౌతిక జీవితం ఉంటుంది. ఈ మానసిక జీవితంలో ఇబ్బంది ఉండకూడదు, భౌతిక జీవనంలో ఇబ్బంది ఉండకూడదు అనుకుంటాం కాబట్టి, అలా అనుకోవడం కోసం ఈ పంచభూతాలే మనల్ని యాక్టివేట్ చేస్తున్నాయి కాబట్టి ఈ పంచభూతాలకి మనం ఏదో ఒక రూపం ఇచ్చి అవి ఎలా ఏం చేస్తున్నాయో అర్థం చేసుకుంటే కానీ మనకు అర్థం కాదని ఆ పంచభూతాలని అంటే ప్రకృతి శక్తులని వాళ్ళు నిర్వచించారు, డిఫైన్ చేశారు. సో నేను అనేది ఉన్నప్పుడు నా చుట్టూ ఉన్న పంచభూతాలని, నా చుట్టూ 360 డిగ్రీలు ఉన్నాయని, ఈ 360 డిగ్రీలలో ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అవి బయట నాకు ఎలా కనపడుతున్నాయని చూసినప్పుడు వాళ్ళకి భూగోళం మీద, భూగోళం చుట్టూ సౌరమండలం కనబడింది, సౌరమండలం అవతల నక్షత్రాలు కనపడ్డాయి. సో వాళ్ళు ఏమనుకున్నారు, ఈ ఎనర్జీ అంతా నక్షత్రాలు బయట ఉన్నాయని, నక్షత్రాల రూపంలో ఉందని, మన భూమికి దగ్గరగా సౌరమండలంలో గ్రహాల రూపంలో ఉందని, అందువల్ల అవి మనల్ని ప్రభావితం చేస్తున్నాయి అన్న థీరీ తీసుకొచ్చారు. ఆ విధంగా జ్యోతిషము అంటే జ్యోతిస్సుల శాస్త్రం. జ్యోతిస్సు అంటే కాంతి, వెలుగులు. సో ఆ కాంతుల శాస్త్రంగా ఇది జ్యోతిష్ శాస్త్రం వచ్చింది. బయట కాంతులు మన పంచభూతాలకి ఎక్స్పోజ్ అయినాడు ఎలా ఉంది, ఆ రోజు ఈ పంచభూతాల అమరిక ఎలా ఉంది, పంచభూతాలు అన్ని చోట్ల ఉన్నాయి. ఆ పంచభూతాలని గ్రహాలుగా, నక్షత్రాలుగా నిర్వచించి వాళ్ళు మనకి ఈ జ్యోతిషాన్ని అందించారు. అందువల్ల గ్రహాలు, జ్యోతిష్యులు మన మీద ప్రభావితం చూపిస్తూనే ఉంటాయి.
రైట్ అండి. అయితే జ్యోతిషం అనేది ఉంది అని చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.